హలో ఫ్రెండ్స్, నమస్తే. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారికి శుభవార్త. కేంద్రం కీలక ప్రకటన. ఇండియాలో ఏ వాహనం నడపాలన్నా డ్రైవింగ్ లైసెన్స్ అనేది తప్పనిసరి. అయితే ఇటీవల కేంద్ర ప్రభుత్వం డ్రైవింగ్ లైసెన్స్ పొందే ప్రక్రియను సులభతరం చేసింది. ఇన్స్టిట్యూట్లో అర్హత సాధించిన వారికి మాత్రమే లైసెన్స్ లభ్యమవుతుంది. దీనివల్ల ఆర్టీఓ కార్యాలయం చుట్టూ తిరుగుతూ క్యూలో నిల్చోవలసిన అవసరం ఉండదు. కేంద్ర రాష్ట్ర రోడ్డు రవాణా శాఖలు డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్లు ప్రారంభిస్తున్నాయి. డ్రైవింగ్ లైసెన్స్ కావాలని దరఖాస్తు చేసుకునేవారు గుర్తింపు పొందిన డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్ కేంద్రాల్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. అలా డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందిన తర్వాత ఆటోమేటిక్గా డ్రైవింగ్ లైసెన్స్ రావడం అనేది సులభం అయిపోతుంది. అయితే డ్రైవింగ్ ఆర్టీఓ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోతున్నారని కేంద్ర ప్రభుత్వం ఈ కీలక ప్రకటన చేసింది. ఇకపై డ్రైవింగ్ లైసెన్స్ పొందడం చాలా సులభం.